జమ్మూ కశ్మీర్లోని హజ్రత్ జైన్ ఉద్దీన్ వలీ ప్రార్థనా స్థలంలో కాగడాల పండుగ అట్టహాసంగా జరిగింది. సుమారు 700 ఏళ్లుగా కొనసాగుతున్న ఈ సంప్రదాయాన్ని స్థానికులు ఘనంగా నిర్వహించారు. చిన్న పెద్ద అంతా కలిసి కొండపైన కాగడాలు వెలిగించి సూఫీ సాధువుకు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. కాగడాల వెలుగులో ఐక్యత, విశ్వాసం, కశ్మీర్ ఆధ్యాత్మిక వారసత్వం ఉందని స్థానికులు చెప్పారు. హజ్రత్ జైన్ ఉద్దీన్ వలీ గౌరవార్థం ఈ సంప్రదాయం కొనసాగుతోందని తెలిపారు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్రార్థనా స్థలం పేరు హజ్రత్ జైన్ ఉద్దీన్ వలీ. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా ఏస్ముకాం అనే చిన్న గ్రామంలోని ఓ కొండపై ఉంది. దాదాపు 272 మెట్లు ఎక్కడం ద్వారా ఇక్కడకు చేరుకోవచ్చు. ఈ ప్రార్థనా స్థలం ముస్లింలకు ముఖ్యమైనది. వివిధ మతాల వారు కూడా దీనిని పవిత్రంగా భావిస్తారు. ఏటా కొండపైన కాగడాలు వెలిగించి 15వ శతాబ్దం నాటి సూఫీ సాధువుకు ప్రార్థనలు చేస్తారు. సుమారు 700 ఏళ్లుగా కొనసాగుతున్న ఈ సంప్రదాయంలో భాగంగా తాజాగా పలు గ్రామాలకు చెందిన స్థానికులు పెద్ద ఎత్తున కాగడాల పండుగను నిర్వహించారు. వందలాది మంది కొండపైకి చేరుకుని కాగడాలు వెలిగించారు. అనంతరం సూఫీ సాధువుకు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కాగడాల వెలుగులతో తమకు ఏ కష్టం రాకుండా హజ్రత్ జైన్ ఉద్దీన్ వలీ రక్షిస్తారని స్థానికులు పేర్కొన్నారు. ఎలాంటి వ్యాధులు దరిచేరకుండా, దురదృష్టం వెంటాడకుండా కాపాడతారని చెప్పారు. కాగడాల వెలుగులో ఐక్యత, విశ్వాసం, కాశ్మీర్ ఆధ్యాత్మిక వారసత్వం ఉందని స్థానికులు చెప్పారు. హజ్రత్ జైన్ ఉద్దీన్ వలీ గౌరవార్థం ఈ సంప్రదాయం కొనసాగుతుందని తెలిపారు. సుమారు 50 ఏళ్లుగా తాము ఈ వేడుకల్లో పాల్గొన్నట్టు కొందరు వెల్లడించారు. ఈ కాగడాల పండుగ శీతాకాలం ముగిసి విత్తనాలు నాటే కొత్త సీజన్ ఆరంభాన్ని సూచిస్తుందని పేర్కొన్నారు. కొందరు ధ్యానం చేయడానికి ఇక్కడకు వస్తారని, మరికొందరు వ్యక్తిగత సమస్యల నుంచి కాపాడాలని వేడుకుంటారని చెప్పారు. సూఫీ సాధువైన హజ్రత్ జైన్ ఉద్దీన్ వలీ 13 ఏళ్ల వయసులోనే రాజయ్యారని, ఆయన ఇస్లాంను స్వీకరించకముందే ప్రజల్ని పాలించారని స్థానికులు చెబుతారు. ఆధ్యాత్మిక ప్రయాణం హజ్రత్ జైన్ ఉద్దీన్ వలీని ఇక్కడున్న గుహకు తీసుకువచ్చిందని, పాముల సమక్షంలో ఆయన ధ్యానం చేశారని భావిస్తారు. ఆ సమయంలో పాములు ఆయనకు హాని చేయలేదని, కాలక్రమంలో ఈ చోటు పుణ్యస్థలంగా మారిందని చెబుతారు.